దివ్యాంగులు ఆశతో ఆనందంతో కనుపర్తిపాడు వద్ద గల VPR కన్వెన్షన్ కు తరలివచ్చారు. నడకే కష్టమైన తమ జీవితాలకు VPR ఫౌండేషన్ ఇచ్చే ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లు బాసటగా నిలుస్తాయన్న ఆనందంతో దివ్యాంగుల ముఖాల్లో చిరునవ్వులు వెలువరిచాయి. జీవనోపాధి కోసం పోరాడుతున్న దివ్యాంగులకు ఉచితంగా బ్యాటరీ ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి నెల్లూరు కనుపర్తిపాడు వద్ద గల VPR కన్వెన్షన్ వేదిక అయ్యింది. 90 మంది దివ్యాంగులకు ట్రైసైకిల్స్ అందించి VPR ఫౌండేషన్ మరోసారి తన మానవతా విలువలను చాటుకుంది. VPR ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలను విస్తృతం చేసి తమ సేవలు మరింత ఎక్కువ మందికి చేరువ చేయాలన్న ఉద్దేశంతోనే తాము రాజకీయాల్లోకి వచ్చామన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కనుపర్తిపాడులోని VPR కన్వెన్షన్లో VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి VPR ఫౌండేషన్ చైర్పర్సన్ హోదాలో ఆమె పాల్గొన్నారు. నెల్లూరు సిటీ పరిధిలోని 90 మందికి మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె దివ్యాంగులకు ట్రైసైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ వేమిరెడ్డి దంపతులు సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతోనే రాజకీయాల్లోకి వచ్చారన్నారు. ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తున్న VPR ఫౌండేషన్ సేవలను మంత్రి నారాయణ కొనియాడారు.
ఎవరు చెప్తే ఇచ్చాను, అట్లా ఎంతో మందికి ఇచ్చుండాలి. అది అతను జరుగుబాటు లేదు, పేదోడు అని చెప్తే ఈరోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా ఆ రోజు చేసింది. ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు, సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడు ముందు వచ్చి చెప్పనండి ఎవరైనా, నేను చెప్పేది సత్యమా కాదా? ఊరికనే ఏదో ఒకటి వేయడం కాదు. ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి నాకు జరుగుబాటు లేదంటే ఈరోజు కూడా చేస్తున్నాను చాలామందికి. అది చెప్పే కాదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకొని చెప్పాడో నాకైతే అర్థం. చెప్పినా నాకేం పోయేది ఏం లేదు. దానివల్ల ఏమవుతుంది? మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి అది. ఈరోజు దాన్ని ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలామంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు. ఆ నెలకి చెక్కులు ఇచ్చేవాళ్ళు. అది అతనికి తెలుసు, ఎవరెవరికి ఇచ్చాను, ఎవరికి ఇమ్మన్నారో తెలుసు. అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే సేవాభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంతే. ఈరోజు గట్టే చేస్తున్నా. సో కొన్ని సేవ చేయబోయి కూడా తప్పులు అవుతున్నాయి, అనవసరంగా బండలు పడుతున్నాయి. మంచి మంచి పని చేసి అంటే సేవలో కూడా మనం ఏ రోజు ఏమవుతుందో కూడా తెలియటం లేదు. మనం చేసే మంచి పనిలో కూడా.
సరే, దానికి దేవుడికే వదిలేసాను, అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము, మనం ఎంత చేసాము, ఎంతమందికి చేసాము, దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు, కొంచెం బాధేసింది, మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు, అంతే. ఎనివే అది వదిలేయండి, ఆ సబ్జెక్టే పల్లె మనకి, మనం కానీ ఆ సబ్జెక్ట్లో పోతే మన తలలు చెడిపోతాయి. మంచి కార్యక్రమానికి వచ్చాము. ఈరోజు చెప్పాలంటే నారాయణ గారు మనందరికీ, మీకే కాదు మా అందరికీ కూడా అదృష్టం. ఇటువంటి మంత్రివర్యులు మనకి నెల్లూరులో, మనకి అందులో నెల్లూరులో సిటీలో కూడా ఆలోచిస్తుంటా, ఈసారి ఎట్లయితే తిరుగుతున్నాడు, అసలు ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది. ఈరోజు ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ ఇంటికి పోయి వస్తున్నాం, విజయవాడ పోవాలా సీఎం గారి మీటింగ్ అన్నారు. అప్పుడే అడిగి, సరే ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఓపిక, ఎనర్జీ కావాలి దీనికి, ఇది చిన్న ఎనర్జీ కాదు. మీరు అమరావతి గారు తీసుకున్నారంటే అమరావతి పెద్ద సబ్జెక్ట్, అది మామూలు సబ్జెక్ట్ కాదు. అమరావతికి దాదాపు నాలుకలో ఒక 1000 తలకాయలు పెట్టే పని అది. కానీ ఒకతను మోస్తున్నాడా బరువు, గమనిస్తున్నా, పెద్ద ఆయన ఉన్నాడు, మన ముఖ్యమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు సలహాలు చెప్పొచ్చు, కానీ ఆ బరువు మోయాలి. సలహా చెప్పినప్పుడు ఈ పని చేయాలా ఈ పని చేయాలన్నప్పుడు మోసేదానికి ఒక ఉండాలి, అంతలా బరువు మోస్తున్నాడు. అది చిన్న విషయం కాదు. ఈ మధ్య రింగ్ రోడ్డు, ఎయిర్పోర్ట్ నుంచి రింగ్ రోడ్డు విజయవాడలో నేను అసెంబ్లీ కాడికి పోయాను. చూస్తే ఎంత మంచి రోడ్ వేసి ఉన్నారు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ. ఇవి పూర్తయితే అమరావతిలో అసలు అమరావతి నిజంగా కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ వర్షాలు వచ్చి వర్షాల వల్ల సగం ఆడ టైము పోతా ఉంది. వర్షాలు ఎక్కడ లేని వర్షాలు ఈ సంవత్సరం మన నెల్లూరులో కూడా చూస్తున్నాం. వర్షాలు కంప్లీట్ అన్ని చెరువులు కానీ ట్యాంకులు కానీ డ్యాములు కానీ అన్ని మొత్తం నిండిపోయి ఉన్నాయి. నీళ్లు మనకి వదిలే పరిస్థితి వచ్చింది. అంటే వర్షాలు అట్లా వస్తున్నాయి. లేకపోతే ఈరోజు నా లెక్క ప్రకారం ఇంకా ఆడ కలపాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరిని మళ్ళీ ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఇంపార్టెన్స్ ఇస్తూ పట్టుకురావాల్సి వస్తుంది ఇక్కడ వాళ్ళంతా. అంటే నారాయణ గారి రోల్ అది. అంటే మనం టౌన్లో చూస్తున్నాం, టౌన్లో వచ్చాయంటే అప్పుడప్పుడు నాకు రూపు గారు చెప్తుంటారు, 6 గంటలకి సార్ పోయాడు అని. ఏది రూపు నిజమా అంటే నాకైతే ఆశ్చర్యపోండి. ఆ ఎనర్జీ లెవెల్స్ చేయలేరు మామూలు మనుషులు ఎవరు మనకి. అందుకు నేను చెప్పింది మనకు అదృష్టం ఇటువంటి మంత్రివర్యులు మన నెల్లూరులో ఉండడం. అందులో ఇంకొకటి కూడా చెప్పాలా, ఆయన అనుకున్నది ఆయన చేయగలుగుతాడు అంటే ఆ కెపాసిటీ ఉంది పెద్ద ఆయనతో కూడా. అంటే మంచి సంబంధాలు ఉన్నాయి. సో మన ముఖ్యమంత్రిని కూడా నారాయణ గారు చెప్పాడంటే ఆయన ఏం దానికి క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా మనకి అందరికీ కలిసి వచ్చే. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకోండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శ్రద్ధ తీసుకొని ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు అవి చెప్తే లేవు కానీ ఇబ్బందుల్లో ఉన్నా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేస్తున్నారు. దాన్ని ఇటువంటి అన్ని తీసుకురావాలా, చేయాలంటే ఇవన్నీ మన టౌన్కే కదా, మన సిటీకే, నెల్లూరు సిటీకే, సిటీ డెవలప్మెంటే ప్రతి ఒక్కరూ మనం కూడా దాంట్లో సంతోషపడాలి. ఇవన్నీ తీసుకురావాలంటే పైన కూడా మాట చెల్లాలి. అంటే నేను ఉండి ఉన్నట్టు మాట్లాడేవాడిని, మాట చెల్లాలంటే ఆ కెపాసిటీ ఉంటేనే జరుగుతాయి. నాకు కోరిక ఉంటుంది నేనేదో చేయాలని, కానీ అక్కడ జరగాలి కదా, అందరికీ జరగవు. సార్ తేగలుగుతున్నాడు, చేయగలుగుతున్నాడు. మనందరం కూడా ఖచ్చితంగా 2 కానీ 3 నెలలు కానీ ఒక ఆత్మీయ సభ పెట్టాలా అని సార్ని ఇప్పుడే రిక్వెస్ట్ చేశాను. ఒక 2-3 నెలల్లో సిటీ ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఒకరోజు మీరందరూ మమ్మల్ని గెలిపించారు, కనీసం ఒకరోజు భోజనం పెట్టాలని సార్ ఇప్పుడే చెప్పారు. సరే అన్న, 2-3 నెలల్లో ఖచ్చితంగా చేస్తాం. ఈరోజు వచ్చిన కార్యక్రమం వేరు. ఎనివే చాలా సంతోషం సార్ వచ్చాడని. సార్ మళ్ళీ ఇప్పుడు బయలుదేరిపోవాలంట. అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వీస్ ఓరియంటెడ్గా పాలిటిక్స్కి వచ్చిన వాళ్ళు మేమిద్దరం, అది ఒక్కటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్కి, అలాగే మన ఎంపీ VPR గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, ఎమ్మెల్సీకి, మిగతా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం VPR ఫౌండేషన్ ద్వారా నెల్లూరు సిటీలో 85 మందికి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వడం అనేది నిజంగా VPR ఫౌండేషన్ అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ VPR ఫౌండేషన్ ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ 1000కి పైన ఇది చేయడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించి ఎవరైతే దివ్యాంగులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ విధంగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు సిటీలో నారాయణ సార్ ఆధ్వర్యంలో, ఇక్కడ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ VPR ఫౌండేషన్ మొదలుపెట్టి 2016లో మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం పేద ప్రజల సేవ కోసమే అంకితమైంది VPR ఫౌండేషన్. ఇది రాజకీయాలకి అతీతంగా ఉన్న ఫౌండేషన్. ఎందుకంటే ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఏ రాజకీయ నాయకులం కాదు, సేవ చేయడానికి పేద ప్రజల కోసం అని చెప్పి స్థాపించిన ఫౌండేషన్ ఇది. దాని తర్వాత ఈ సేవ మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తున్నాం. మనము ప్రజల్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలము అనే ఒకే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. దాని ద్వారానే ఈరోజు ఎంతో మందికి VPR విద్య ద్వారా విద్య, VPR వైద్యం ద్వారా వైద్యం, అదేవిధంగా VPR అమృత ద్వారా సుమారు 200 వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవ్వడం ఒకటైతే 2016లో మొదలుపెట్టిన వాటర్ ప్లాంట్స్ కూడా ఈ రోజుకి మేమే రన్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి రిపేర్లు వచ్చినా, వాళ్ళకి ఎటువంటి అవాంతర్యాలు వచ్చినా అవన్నీ కూడా చూస్తూ ఇప్పటి వరకు పేదల దాహార్తి తీరుస్తున్నాం. అలాగే వీటన్నిటినీ ఒక వ్యక్తి అయితే నెల క్రితం మొదలుపెట్టిన VPR నేత్ర అనేది ఎంతో బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా ప్రతి దగ్గర ప్రతి కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. జిల్లా మొత్తం ఈ VPR నేత్ర ద్వారా ఎవరికైతే కంటి చూపు సరిగా లేదో వాళ్ళకి అక్కడక్కడే అద్దాలు ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్గా. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉంటే మాకు తోడ్పాటుగా ప్రతి ఒక్కరూ ఆ స్థానిక నాయకులు ముందుకొచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇందాకే అబ్దుల్ అజీజ్ గారు చెప్పినట్టు నారాయణ సార్ కూడా మాకు తోడుగా ఈ నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలకి ఆయన ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి నెల్లూరు సిటీ ఇలాంటి ఒక ఎంపీని, ఎమ్మెల్యేగా, మినిస్టర్ గారిని కలిగి ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ప్రజా ప్రతినిధులు అంటే సామాన్యులకి సేవ చేసే విధంగా ఉండాలి అని చెప్పి, వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రజాప్రతినిధులకు కూడా నేను మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Please subscribe SS News AP.